అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి ఈ కుబేర్లో బిల్లుల చెల్లింపులు, అలాగే కొత్త పీఆర్సీ పే స్కేల్కి సంబంధించి కూడా కీలక నిర్ణయాలు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలతో పాటుగా కొత్త పీఆర్సీని అమలు చేయాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షన్ల వర్గాలకి పెండింగ్ బిల్లులను చెల్లించాలని చెప్పేసి టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ డిమాండ్ చేయడం జరిగింది. సో మెరుగైన పీఆర్సీని ప్రకటించి అమలు చేయాలని టీఎస్ యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రవికుమార్ డిమాండ్ చేశారు. ఆదివారం జిల్లా కేంద్రంలో దయానంద విద్యామందిర్ ఉన్నత పాఠశాలలో తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో సమావేశం అయితే జరిగిందండి. ఈ సమావేశంలో భాగంగా రిటైర్డ్ అయిన ఉద్యోగుల, ఉపాధ్యాయుల బకాయిలను తక్షణమే చెల్లించి ఈ కుబేర్లో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులను, మిగిలిన డిఏ బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన విధంగా సిపిఎస్ని రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఖాళీగా ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయుల పోస్టులను భర్తీ చేయాలని, డిప్యూటీ డీఈఓ, ఎంఈఓ పోస్టులను ఉపాధ్యాయులకు పదోన్నతుల ద్వారా భర్తీ చేయాలన్నారు. ఇక మోడల్ స్కూల్ టీచర్ల నూట ఒకటి వన్ జీరో వన్ హెడ్ కింద జీతాలు ఇవ్వాలని, అర్హులైన ఉపాధ్యాయులకు ప్రమోషన్స్ ఇవ్వాలన్నారు. సో తద్వారా ఈ కార్యక్రమంలో పలువురు అయితే పాల్గొనడం జరిగింది.